Audio Jungle.
జరుగుతున్న మహిళలపై దాడులను ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. కరువయింది, కరువయింది, కరువయింది. దేశంలో మహిళలపై జరుగుతున్న దాడులను అరికట్టాలి. దేశంలో మహిళలపై
లో మనకు ఏమాత్రం రక్షణ అయితే లేకుండా పోతుంది. 78వ స్వాతంత్రం కూడా వచ్చింది, కానీ మహిళలపై అత్యాచారాలు అయితే ఎక్కువ జరుగుతున్నాయి. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఏమాత్రం తేడా లేకుండా అయితే అలా ప్రవర్తిస్తున్నారు వాళ్ళు. దానికనేసి ఇలాంటివన్నీ అరికట్టాలనేసి పెద్దల వరకు తీసుకెళ్లాలనేసి, కానీ అలాంటి వాళ్ళు దొరికినా కానీ అలాంటి వాళ్ళని ఎవరు ఏమాత్రం ఏమి చేయలేకపోతున్నారు. అలాంటి వాళ్ళని తీవ్రంగా అయితే శిక్షించాలి.
ఈ 78 ఆఫ్ ఇండిపెండెన్స్ డే ఇన్ని జరిగినా కానీ మన లేడీస్కి అనేది ఏ రోజు కూడా స్వతంత్రం రాలేదు. కాబట్టి ప్రతి ఒక్క దానికి ఆడపిల్ల మీద ఎవరైనా చేయి వేసినా వాళ్ళకి ఎలాంటి శిక్ష ఉండాలి అంటే ఫ్యూచర్లో ఎవరైనా తలుచుకున్నా కానీ భయపడేటట్టు ఉండాలి. So we want justice for this incident. Not only this, wherever in India ఎక్కడ ఏది జరిగినా కానీ మన ఆడపిల్లలకి సంరక్షణ అనేది మనమే చూపించుకోవాలి, వేరెవరో వస్తారు అని కాదు. కాబట్టి మేము జస్టిస్ అడుగుతున్నాము. ఈ శిక్ష మీద మాత్రం నిందితులు శిక్ష పడేలా చేయాలి. So we want justice in all behalf of all girl students from no age gap.
We want justice! We want justice! We want justice!
మనకు స్వాతంత్రం వచ్చి ఇప్పటికే 78 సంవత్సరాలు గడిచింది. అయినప్పటికీ మన భారతదేశంలో మహిళలపైన అత్యాచారాలు జరుగుతూనే ఉన్నాయి. కరెక్ట్గా 2 రోజుల క్రితం కూడా తిరుపతిలో 9వ తరగతి చదువుతున్నటువంటి అమ్మాయినే, హాస్టల్లో ఉన్నటువంటి అమ్మాయినే అక్కడ వర్కరు అత్యాచారం చేయడం జరిగింది. అది కూడా ఇప్పుడే జస్ట్ న్యూస్లో వచ్చింది. సో ఎందుకు ఇలా జరుగుతున్నాయంటే చట్టాలు అనేటివి కఠినంగా లేవు. చట్టాలు ఎప్పుడైతే కఠినంగా ఉంటాయో అత్యాచారాలను ఆగుతాయి. ప్రతి మన రాష్ట్రంలో కానీ దేశంలో కానీ ఉన్నటువంటి రాజకీయ నాయకులు ఎవరైతే హత్య చేస్తున్నారో ఈ అత్యాచారాలు చేసేటువంటి వారికి కొమ్ము కాస్తున్నారు. కాబట్టి మొదట వారి మీద చర్య తీసుకుంటే తప్ప ఇలాంటిది హత్య రాజకీయాలు జరుగుతూనే ఉంటాయి. దీనికి ఉదాహరణ ఒకటి చెప్తున్నాను నేను. మనకున్నటువంటి పక్క రాష్ట్రంలో హైదరాబాద్లో ఇదే విధంగా అత్యాచారం జరిగితే సిపి సజ్జనార్ గారు వాళ్ళని తీసుకెళ్లి ఎన్కౌంటర్ చేయడం జరిగింది. కానీ మన రాష్ట్రంలో మటుగా ఇంకా అత్యాచారాలు జరుగుతూనే ఉన్నాయి. కాబట్టి పుట్టిన పిల్లల నుంచి 75, 76 సంవత్సరాల ముసలోళ్ళ వరకు ఎవరిని కూడా వదిలిపెట్టడం లేదు. కాబట్టి మన రాష్ట్ర ప్రభుత్వం అయితేనేమి, సెంట్రల్ గవర్నమెంట్ అయితేనేమి కఠిన చట్టాలు తెచ్చి కఠినంగా శిక్షించవలసిందిగా కోరుకుంటూ సెలవు తీసుకున్నాను.
ప్రగతిశీల ప్రజాస్వామ్య విద్యార్థి సంఘం PDSU ఆధ్వర్యంలో ఇవాళ సూళ్లూరుపేటలో కాలేజీలో ఉండేటువంటి అందరు మంది విద్యార్థుల్ని తీసుకొని ర్యాలీ నిర్వహించడం జరిగింది.
సార్ అయిపోయింది, 2 నిమిషాలు, 2 నిమిషాలు.
కారణం మనం చూసుకున్నట్లయితే గత వారం 10 రోజులకు ముందే స్వాతంత్ర దినోత్సవం వేడుకలు మనం జరుపుకున్నాం. అదే రోజున మనకు వైద్యం పోసే డాక్టర్ పైన, జూనియర్ డాక్టర్ పై ఒక దుండగుల అత్యాచారానికి పాల్పడి అతి దారుణంగా చంపబడ్డారు. ఆమె కేసే కాదు, గత 13 సంవత్సరాల క్రితం మనం చూసుకున్నట్లయితే నిర్భయ చట్టం, నిర్భయ కేసు అని ఢిల్లీలో ఒక మహిళని అత్యాచారం చేసి అతి దారుణంగా చంపబడ్డారు. మనం దాన్ని న్యూస్లో చూసి ఒరే మహిళలపై ఇలాగ జరుగుతున్న దాడులు అనే భయాందోళనకు మనం గురి అవుతుంటే అప్పుడు పడ్డ భయము ఇప్పుడు ఆ భయం ఎంత దూరం సోకిందంటే మన దేశం నుండి మన రాష్ట్రంలో, మన రాష్ట్రం నుండి మన జిల్లాలో, మన జిల్లా నుండి మన ప్రాంతంలోకి ఈరోజు మన ఇంట్లోకి మన పక్కింట్లోకి జ్వరపడే పరిస్థితి. 6 ఏళ్ళ పాప నుండి 60 ఏళ్ళు ముసలోళ్ళ దాకా వదలని పరిస్థితి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మారుతూనే ఉన్నాయి, ప్రభుత్వ అధికారులు మారుతూనే ఉన్నారు, ప్రజాప్రతినిధులు మారుతున్నారే తప్ప ఈరోజు మహిళల తలరాత మారని పరిస్థితి. ఇదేనా నా 78,000 స్వాతంత్ర భారతదేశంలో మహిళలకు జరుగుతున్న రక్షణ అని నేను ఈరోజు PDSUగా ఈ కేంద్ర ప్రభుత్వాన్ని, ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తా ఉన్నాం. మనం చూసుకున్నట్లయితే ఇప్పుడు పేపర్లో ప్రతిరోజు మనం పేపర్ తీసుకుంటే మొదటగా చదివే న్యూస్ ఏంటంటే ఈ ఏదైతే ఈ నేషనల్ క్రైమ్ రికార్డు ఉన్నది ఉందో గంటకి మన దేశంలో సుమారు 40 పైగా అత్యాచారాలు పాల్పడుతున్నారు. అయ్యా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు, మీరు పక్క దేశాల నుండి పరిశ్రమలు తీసుకొస్తారు, పక్క దేశాల నుండి మీకు కావాల్సిన ముడుపులు దిగుమతుల్ని మేము పక్క దేశాల నుంచి మేక్ ఇన్ ఇండియా అనిపించే విధంగా మీరు రకరకాల దిగుమతులు చేస్తున్నారు తప్ప కానీ ఇక్కడ రక్షణ కల్పించడంలో నిర్లక్ష్యం వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఇదే పక్క దేశంలో మహిళలపై అత్యాచారానికి కానీ పాల్పడితే అక్కడ విధించే శిక్ష ఏందో తెలుసా?
వెంటనే ఉరి తీయడం లేదా ఎన్కౌంటర్ చేయడం. మీరు ఎందుకు ఇలాంటి చట్టాల్లో ఈ దేశంలో అమలు చేయడం లేదని కూడా ఈ సభముఖంగా మేము PDSUగా ప్రశ్నిస్తా ఉన్నాం. ఇది ఇలాగే కొనసాగితే గతంలో భారతదేశంలో మహిళలు ఉండేవాళ్ళంట అనే రోజులు మనం చూసుకోవాల్సి వస్తుంది తప్ప మహిళలకి రక్షణగా పూర్తిగా పూర్తిగా నీరు గారిపోయే పని ఈరోజు మనం చూస్తా ఉన్నాం. ఇంకనైనా మీ కళ్ళబొల్లి మాటలు పక్కన పెట్టి, ఇంకనైనా మీ రాజకీయ బుద్ధి పక్కన పెట్టి, ఇంకనైనా మీ అధికారాలను పక్కన పెట్టి మహిళలకు రక్షణ కల్పించే విధంగా ఎవరైతే మహిళలపై అత్యాచారానికి పాల్పడతారో వాళ్ళని ఎన్కౌంటర్ చేయాలని చెప్పేసి అని కూడా ఈరోజు మేము PDSUగా దేశమంతటా ప్రశ్నిస్తూ తిరుగుతూ ఉన్నాం.